గుప్పెడంత మనసు సీరియల్ ముగిశాక మొదటిసారి లైవ్లోకి వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్న వసుధర. ఇంత బాధను నేను ఎప్పుడు కూడా అనుభవించలేదు. నా జీవితంలో ఏ రోజు కూడా ఇంతలాగా బాధపడతాను అని అనుకోలేదు. ఈ సీరియల్తో నాకు నాలుగు సంవత్సరాలు ఉన్న అనుబంధం ఉంది. మీ అందరిని నేను చాలా మిస్ అవుతున్నాను. నా మనసు చాలా బరువుగా ఉంది అంటూ రక్షా గౌడ చేసిన పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు సీరియల్. ఇంక ఈ సీరియల్ ఈ రోజుతో ముగిసిపోతుంది అనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్ ముగిసిపోవడంతో ఫేర్వెల్ పార్టీని కూడా స్టార్ మా ఛానల్ వాళ్ళు హోస్ట్ చేశారు. అయితే ఈ ఫేర్వెల్ పార్టీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. అయితే ఈ ఫేర్వెల్ పార్టీకి గుప్పెడంత మనసు సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అటెండ్ అయ్యారు. అయితే ఇంకా జగతి మేడం కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు ఈ ఫేర్వెల్ పార్టీకి. అయితే రిషి వసుధరలు రిషిధరలు వసుధరలుగా ఎంతోమంది అభిమానుల దగ్గర ఆకట్టుకున్నారు. అయితే ఇంక ఈ సీరియల్ కూడా నాలుగు సంవత్సరాల పాటు ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అయ్యిందని చెప్పుకోవచ్చు. అలాంటి ఈ సీరియల్ ఈ రోజు ఎండ్ అయిపోతుంది. అయితే ఈ సీరియల్ ఎండ్ అయిన తర్వాత వీరిద్దరూ కలిసి ఫేర్వెల్ పార్టీని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా అభిమానులు అయితే గుప్పెడంత మనసు సీరియల్ రెండవ భాగం సీరియల్ రావాలి అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఈ సీరియల్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.